అంటే అంటూనే ఉంటారు, కింద కామెంట్స్ కూడా పెడతారు. అది కొంచెం నెగిటివ్, అంటే అది నన్ను బాధ పెట్టే కామెంటే. కాకపోతే అది నాలో ఉన్న లోపం కాబట్టి అది నేను పెద్దగా అంటే సీరియస్గా తీసుకోను. హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజైతే మీకు అంటే ఎప్పుడు కూడా మనకి ఛానల్లో కానీ నేను కానీ ఎప్పుడు చెప్పని ఒక అంటే ఎవరికి తెలియనిది ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అంటే నేను ఎప్పుడు చెప్పలేదు ఆ విషయం, అంటే నేను ఎప్పుడు మీతో షేర్ చేసుకోలేదు. ఇప్పుడు ఎందుకు చేసుకుంటున్నానంటే చాలా రోజుల నుంచి, అంటే చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు. ఏంటంటే మీరు ఇండస్ట్రీలో ఉన్నారు కదా, మీరు సినిమాలు చేశారా, లేకపోతే సీరియల్ చేశారా, మీరు యాక్టింగ్ చేశారా, ఏం చేశారు అంటే మేము ఆల్రెడీ సినిమా ఫీల్డ్లో ఉన్నామని మనకి ఎప్పటి నుంచో తెలుసు. అంటే చాలామంది మన వ్యూవర్స్ కానీ మన సబ్స్క్రైబర్స్ కానీ అందరికీ తెలుసు. మేము వచ్చిందే సినిమా ఫీల్డ్కి, అంటే ఏదో ఒకటి చేద్దాము, ఏదో ఒకటి మనం చెయ్యాలని చెప్పి మేము కాలేజ్ నుంచి కాలేజ్ మధ్యలో ఆఫ్ చేసి మరీ వచ్చింది సినిమా ఇండస్ట్రీ. అంటే సినిమాల మీద ఇంట్రెస్ట్, సినిమాల మీద పిచ్చితో వచ్చినాం అనమాట. అంటే పిచ్చి అంటారు దాన్ని, ఇంకా అంత ఇదిగా ఉండేదన్నమాట. అయితే నేను ఇంటర్ చదివేటప్పుడే వచ్చేసిన. అంటే ఇప్పుడు ఇదంతా కొంతవరకు చాలా మంది తెలుసు, కొన్ని నేను చెప్పేది చాలా మందికి అసలు తెలియదు, ఇంతవరకు నేను చెప్పలేదు. యాక్చువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమడుగుతారంటే అన్న, కొంతమంది అంటే నేనేం పెద్ద ఇదని కాదు కానీ కొంతమంది చాలా మంది ఏమంటారంటే మీరు చేయొచ్చు కదా, మీరు ట్రై చేయొచ్చు కదా సినిమాలలో, అంటే చూడడానికి బాగానే ఉంటారు కదా, మంచిగా ఉంటారు కదా, హీరోగా చేయొచ్చు కదా, లేకపోతే సినిమాలలో యాక్ట్ చేయొచ్చు కదా, క్యారెక్టర్ చేయొచ్చు కదా, లేకపోతే ఆ సీరియల్లో చేయొచ్చు కదా, అది ఇది అంటా ఉంటారు కదా. అలా అంటే వాళ్ళకి నేను ఇప్పుడు ఎందుకు చేయట్లేదు, నేను ఎందుకు చేయట్లేదు అని చెప్పేసి ఒక రీజన్ అయితే చెప్తాను. అయితే మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము అక్కడి నుంచి వచ్చిందే దాంట్లో చేయాలని, అది ఏదో ఒకటి చేయాలి, దాని మీద ఫ్యాషన్తోనో లేకపోతే పిచ్చితోనో దేనితోనో అయితే వచ్చేసిన, హైదరాబాద్ అయితే వచ్చేసిన నేను చందు. అప్పుడు వచ్చిన తర్వాత మాకు ఏం చేయాలో, ఎక్కడ ఉండాలి, ఏంటి అనేది అంతా తెలియదు అసలుకి. ఆ ఇండస్ట్రీ అంటే ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళందరూ ఎక్కడ ఉంటారు, ఆ షూటింగ్లో చేసే వాళ్ళందరూ ఎక్కడ ఉంటారు అనేది మనకు అప్పుడే తెలియదు. దాని తర్వాత మేము కొన్ని రోజులు సనత్ నగర్లో ఉన్నాము. దాని తర్వాత లేదు అక్కడ కాదు ఉండడానికి, సినిమా ఫీల్డ్లో చేయాలంటే కృష్ణానగర్ అటు సైడే ఉండాలని చెప్పేసి ఇక్కడ రూమ్ తీసుకోవడము. ఆ తర్వాత అసలు మనం వెళ్ళాలంటే ఏం చేయాలి, మనకేమి ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఒక బ్యాక్గ్రౌండ్ అంటే అసలు సినిమాకి సంబంధించిన వాళ్ళు ఎవ్వరూ లేరు మా దాంట్లో. అంటే నాకు సంబంధించి కానీ, నాకు తెలిసిన వాళ్ళు కానీ, మా చుట్టాల్లో కానీ ఎవ్వరు కూడా లేరు. అలాగే చందు వాళ్ళకి సంబంధించిన ఎవరు లేరు. ఏదో నమ్మకంతో వచ్చేసినాం, ఏదో చేద్దామని చెప్పేసి వచ్చేసినాం. మనకి బ్యాక్గ్రౌండ్ లేదు. అలాగే మనకి లేకపోతే మన అమ్మ నాన్న బాగా రిచ్, లేకపోతే వెనకాల ఇంకా డబ్బులు పెట్టేంత అయితే లేదు మనకి, మన మీద ఇన్వెస్ట్ చేసేంత వాళ్ళకి లేదు. మాకు లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతా పెట్టి అమౌంట్ పెట్టి మనం చేసేంత అయితే మనకి లేదు. అది ఇప్పుడు చూస్తున్నాం కాబట్టి ఓకే మీకు అర్థమైపోతుంది. అప్పుడు మాకైతే లేదు, సపోర్ట్ లేదు, బ్యాక్గ్రౌండ్ లేదు, ఏమీ లేదు. మేమైతే వచ్చేసినాము. వచ్చేసిన తర్వాత ఏం చేయాలి అంటే, మన సినిమా ఫీల్డ్లోకి వెళ్ళాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కనీసం లొకేషన్లోకి వెళ్ళాలంటే ఓకే ఒక జూనియర్ ఆర్టిస్ట్ లాగా వెళ్ళాలి. అంటే జూనియర్ ఆర్టిస్ట్ అంటే వెనకాల కాలేజ్ స్టూడెంట్స్, అప్పుడు మేము కాలేజ్ స్టూడెంట్స్ లాగా కాకపోతే ఒక క్రౌడ్లో, లేకపోతే కొన్ని కొన్ని అంటే చిన్న చిన్నవి అట్లా బ్యాక్గ్రౌండ్లో ఇట్లా చేసుకుంటూ చేసుకుంటూ కొన్ని సినిమాలలో నేను డైలాగ్స్ అంటే ఇచ్చేవాళ్ళు, కొన్ని కొన్ని డైలాగ్స్ ఇచ్చేవాళ్ళు, కొన్ని కొన్ని డైలాగ్స్ కూడా చెప్పినాము, కొన్ని సినిమాలు చేసినాము, మంచి మంచి సినిమాలు కూడా చేసినాము చాలా. హ్యాపీ డేస్ లాంటి సినిమాలు కానీ ఇంకా చాలా ఉన్నాయి, చాలా సినిమాలు ఉన్నాయి. అవన్నీ రణము, ఇవన్నీ బ్లేడ్ బాబ్జీ అంటే చాలా ఉన్నాయి, అవన్నీ ఒకసారి గుర్తు రావట్లేదు. చాలా అయితే చాలా సినిమాలు అయితే చేసినాము. కొన్ని కొన్ని చిన్న చిన్న డైలాగ్స్ ఇస్తారు కదా, అట్లా అట్లా చేసినాము. కానీ మనకంటూ ఒక క్యారెక్టర్ ఇవ్వాలంటే పరిచయమైన ఉండాలి, బాగా తెలిసిన వాళ్ళైనా ఉండాలి, లేదా సపోర్ట్ అయినా ఉండాలి బ్యాక్గ్రౌండ్, లేకపోతే మన ఫీల్డ్ మన ఇండస్ట్రీలో ఎవరైనా ఒక సపోర్ట్ ఉండాలి, ఎవరైనా రికమెండేషన్ చేయాలి, ఇదంతా ఉంటుంది. కాబట్టి అప్పుడు మాకు అంత ఐడియా కూడా లేదండి నిజంగా. అప్పుడు మాకు చేతిలో అమౌంట్ అంటే మనం ఫస్ట్ సర్వే అవ్వాలి అంటే మనం ఉండాలి, రెంట్ కట్టుకోవాలి, తినాలి అంటే ఖచ్చితంగా అమౌంట్ కావాలి. అమౌంట్ కావాలంటే ఏం చేయాలంటే ఇంకా ఇట్లా ఆర్టిస్ట్గా జూనియర్ ఆర్టిస్ట్కి వెళ్తే వాళ్ళు అప్పుడు మాకు యాక్చువల్గా వచ్చేసి నాన్ మెంబర్స్కి 100 రూపీస్ డైలీ, మళ్ళీ దాంట్లో కన్వీనియన్స్ ఇచ్చేవాళ్ళు ఓన్లీ ఈవినింగ్ 50 రూపీస్. మళ్ళీ ఆ 50 మిగతా 50 రూపీస్ 1 వీక్ 2 వీక్స్కో అప్పుడు ఇచ్చేవాళ్ళు అనమాట. అంటే మాకు వరుసగా ఉండేవి, వారంలో ఒక 4 రోజులైనా షూటింగ్స్ ఉండేవి, ఒక 2 డేస్ ఉండకపోయాయి. అట్లా మేము షూటింగ్స్ చేసుకుంటూ జూనియర్ ఆర్టిస్ట్ చేసుకుంటూ 50 రూపాయలతోనే ఉండి తిని రూమ్ రెంట్ కట్టుకుంటూ తినుకుంటూ ఇట్లా ఇట్లా ఉన్నాము. కొన్ని ఒక స్టేజ్లో ఇంకా లేదు మనకి వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పేసి ఖమ్మం వెళ్ళడం జరిగింది మళ్ళీ. దాని తర్వాత మేము లిరిక్స్ రాయడము, సాంగ్ ఇట్లా మేము అనుకుంటుంటే ఇట్లా జూనియర్ ఆర్టిస్ట్కి వెళ్ళినప్పుడే మేము అంటే మామూలుగా రాసుకుంటూ మ్యూజిక్ కొట్టుకుంటూ మౌత్ మ్యూజిక్ చేసుకుంటూ ఉంటుంటే మాకు సంబంధించిన వాళ్ళు విని వెళ్ళండి ఇట్లా మాస్టర్ దగ్గరికి వెళ్ళండి, లారెన్స్ మాస్టర్ దగ్గరికి అని చెప్పి మమ్మల్ని పంపించడము, మాస్టర్ గారు వినడము, ఆయనకి బాగా నచ్చడము. దాని తర్వాత ఆయన మాస్టర్తో మేము చాలా రోజులు ట్రావెల్ చేసినాము, చాలా క్లోజ్ అనమాట. అంటే చాలా క్లోజ్గా ట్రావెల్ చేసినాము. అసలు ఆయన ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని పిలిచేవాళ్ళు, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళని రమ్మని చెప్పి ఆయన కారులో తీసుకెళ్ళడము, ఆయన ఇంటికి తీసుకెళ్ళడము, ఆఫీస్కి తీసుకెళ్ళడము, ఇలా చాలా జరిగినాయి. అప్పుడంటే ఇదంతా సోషల్ మీడియా లేదు, ఫోన్ లేదు మాకు, ఏమీ లేదు అప్పుడు. అందుకే ఇవన్నీ తెలియదు అనమాట. మేము అప్పుడు కనీసం రికార్డ్ చేసుకోవడానికి కూడా ఏమి ఉండదు లేదు అప్పుడు. చిన్న మామూలు ఫోన్లు ఉంటాయి కదా, ఆ ఫోన్లు ఉండేవి అప్పుడు. దాని తర్వాత సాంగ్ గురించి మమ్మల్ని తీసుకొచ్చారు. మళ్ళీ రాసినాము. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ అవకాశాలు సరిగా రాకపోవడము, అంటే ఆ సాంగ్ రాసినా కానీ డబ్బులు సరిగా ఇవ్వకపోవడం, మళ్ళీ అప్పుడు చాలా ఇబ్బంది పడటం, మళ్ళీ వెళ్ళామన్నమాట. దాని తర్వాత ఇంకా నేను ఒక చిన్న షాప్ పెట్టుకోవడము, అదే బిజినెస్ స్టార్ట్ చేయడము, ఇంటర్నెట్ కేఫ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా దాన్ని రన్ చేసుకోవడము, దాని తర్వాత ఒక 2 ఇయర్స్ తర్వాత మ్యారేజ్ అవ్వడము, మళ్ళీ చందు అక్కడికి వెళ్ళడము రావడం, మళ్ళీ యోధ గురించి మళ్ళీ ఇక్కడికి రావడము, ఇలా అవ్వడం వల్ల ఇంకొకటి ఏంటంటే నేను మ్యారేజ్ అవ్వకముందే అసలు రీజన్ ఏంటంటే నేను చేయకపోవడానికి ఎప్పుడూ చెప్పలేదు. చెప్పాలో వద్దో కూడా తెలియట్లేదు, కానీ చెప్తే ఏమనుకుంటారో అని కూడా ఒకటి ఉంది. ఏంటంటే నేను కొన్ని సీరియల్స్కి కానీ కొన్ని ఆడిషన్స్ కూడా ఇచ్చినా. నేను ఇచ్చినప్పుడు ఏమైందంటే మీ అందరూ మామూలుగా ఇంటనే ఉన్నారు, చాలామందికి అంటే అంటనే ఉంటారు, కింద కామెంట్స్ కూడా పెడతారు. అది కొంచెం నెగిటివ్, అంటే అది నన్ను బాధ పెట్టే కామెంటే, కాకపోతే అది నాలో ఉన్న లోపం కాబట్టి అది నేను పెద్దగా అంటే సీరియస్గా తీసుకోను. ఎందుకంటే నాకు మాట్లాడేటప్పుడు రోల్ అవుతా ఉంది మాటలు, అంటే కొంచెం అంటే తెలుగులో చెప్పండి నత్తిలాగా వస్తుంది అనమాట. అప్పుడు నాకు ఆడిషన్స్కి వెళ్ళినప్పుడు నేను 2-3 ఆడిషన్స్ ఇచ్చా, బాగానే ఇచ్చిన. కాకపోతే వాళ్ళకి ఏమైందంటే ఇలా అవుతుంది, మీకు వాయిస్ సరిగా రావట్లేదు, మాట సరిగా రావట్లేదు అని నన్ను అంటే ఇంకా సెలెక్ట్ చేయలేదు. 2-3 ఆడిషన్స్కి వెళ్ళినా కొన్ని డైలాగ్స్ ఇచ్చినప్పుడు కూడా సరిగా చెప్పడానికి నాకేం ఇది లేదు, చెప్తుంటే రోల్ అవ్వడము అవడం జరుగుతుంటే ఇంకా నాకు అంటే వెళ్ళినప్పుడు ఇంకా అనిపించింది ఆడిషన్స్ ఇంకా మనం ఏమి ఇవ్వద్దు, అవసరం లేదని చెప్పేసి అప్పుడు కొంచెం చాలా ఫీల్ అయినా, చాలా బాధపడ్డా. అది నేనేం కావాలని నేను కావాలని చేసేది కాదు, అది ఇంకా నాకు నేనేమి దాన్ని మార్చలేను, ఇంకా నాకు వచ్చింది నేనేం దాన్ని పుట్టుకతో వచ్చింది నేనేం చేయలేనని చెప్పి ఇక దాన్ని అట్లా వదిలేసిన. దాని తర్వాత ఇంకా మ్యారేజ్ అవ్వడము, దాని తర్వాత మళ్ళీ రెస్పాన్సిబిలిటీ పెరగడం. అంటే సినిమాకి అంటే షూటింగ్స్కి వెళ్తే ఏంటంటే అండి, ఇప్పుడు మనకేమి రెమ్యునేషన్లు లక్ష లక్షలు ఏమి వెళ్ళంగానే రోజు రోజుకి ఇయ్యరు యాక్చువల్గా. అది షూటింగ్స్ కన్నా వాటినే ఉంటే ఏంటంటే ఇప్పుడు దాని మీదే ఉండాలంటే మనకి డైలీ కనీసం చాలా రావాలి అమౌంట్, వస్తేనే మనకి ఒక రోజు షూటింగ్ ఉన్నా లేకపోయినా మనము చేయగలుగుతాము, ఉండగలుగుతాము. ఎప్పుడో ఒకసారి షూటింగ్ ఉండి ఎప్పుడో ఒకసారి డబ్బులు వచ్చి కష్టమవుతుంది అని చెప్పేసి ఇంకా అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా అని అనుకున్నప్పుడు ఇంకా సరే షూటింగ్స్ స్టాప్ చేస్తుందాము ఫస్ట్, మనం అయితే ఇట్లా ఒక బిజినెస్ చేసుకుంటున్నాం కదా దాన్ని నడిపించుకుంటూ దాన్ని చేసుకుంటూ, దాని తర్వాత మ్యారేజ్ అవ్వడము, దాని తర్వాత ఇంకా దీవెన రావడము, దీవెన రావడం వల్ల ఇంకా నేను మళ్ళీ బ్యాక్ టు షూటింగ్స్ ఎక్కువ, ఇంకా దీవెన వల్ల మళ్ళీ నేను వెళ్ళడం జరిగింది. ఇంకా దీవెన గురించి షూటింగ్స్కి మళ్ళీ వెళ్ళి చేసి దీవెన గురించి నేను ఆడిషన్స్కి తీసుకెళ్ళడం కానీ షూటింగ్స్ తీసుకెళ్ళడం, ఇంకా Jabardasthలో మీరు ఎట్లాగో దీవెనని చూశారు, అదంతా ఇంకా అలా అవ్వడం అంట. నేను మెయిన్గా చేయకపోవడానికి కారణం అయితే అదే అనమాట. నాకు ఆటోమేటిక్గా ఇంక ఇట్లా తడబడతా ఉంటుంది అనమాట అది వాయిస్, మాట. చాలామంది కూడా నన్ను బాగా అంటే అప్పుడు ఎక్కిరించారు, కానీ దాన్ని మనం ఏం చేయలేము ఇంకా అది, అందుకని చెప్పేసి నేను స్టాప్ చేసేసిన. అంటే ఇంకోటి ఏంటంటే అండి, ఇప్పుడున్న సోషల్ మీడియా, ఇప్పుడున్న ఫోన్స్, ఇప్పుడున్న యూట్యూబ్ కానీ, ఇన్స్టా కానీ, ఇంకా అంతకుముందు వచ్చిన టిక్టాక్ కానీ, ఫేస్బుక్ ఇవన్నీ కూడా ఇప్పుడిప్పుడు ఎక్కువ ఉన్నవి. అప్పుడు మేము ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఏమీ లేవండి, సోషల్ మీడియా అసలు ఏమీ లేదు, జస్ట్ అసలు ఫోన్ కూడా లేదు అప్పుడు మాకు. దాని తర్వాత చిన్న చిన్న ఫోన్లు, చిన్న మన టచ్ అవి ఉంటాయి కదా, కీప్యాడ్ ఫోన్లు అవి వచ్చినాయి అనమాట. అప్పుడు మనకి సోషల్ మీడియా లేదు, దేంట్లోనే మన టాలెంట్ చూపించుకోవాలన్నా లేకపోతే మనం ఫేమస్ అవ్వాలన్నా అప్పుడైతే ఏం లేదు. ఇప్పుడంటే ప్రతి ప్లాట్ఫామ్ ఉంది, అన్ని ప్లాట్ఫామ్లలో అసలు ఇప్పుడు వచ్చే వాళ్ళు కూడా అంతా మన సోషల్ మీడియా నుంచి వచ్చిన ఆర్టిస్టులు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి చాలా ప్లస్ అయింది, చాలా మంచిదైంది. ఎందుకంటే దాన్ని యూజ్ చేసుకున్నారు చూడండి, చాలా మంచిది అది. మాకు అప్పుడు అది లేకపోవడం వల్ల మేము ఇంకా మాకు సాంగ్స్ కూడా లిరిక్స్ కూడా మేము రాసినాం కానీ చాలా మందికి అసలు అప్పుడు తెలియదు. యాక్చువల్గా మేము చెప్తే కానీ నేనే నేనే అని చెప్పి పేపర్లో వస్తాను అప్పుడు చూసుకునేది. ఇప్పుడైతే అసలు ఆటోమేటిక్గా మనకి అన్నీ వచ్చేస్తున్నాయి, ఆడ ఇన్స్టాలో వస్తాయి, యూట్యూబ్లో వస్తాయి, అన్నీ ఇంకా అన్నిట్లలో తెలిసిపోతుంది అనమాట. సోషల్ మీడియాలో, వెబ్సైట్లలో, ప్రతి దాంట్లో వచ్చేస్తుంది. అట్లా మేము చేయలేకపోయాము. చాలామంది అంటూ ఉంటారు, మీరు చేయండి అన్న, మీరు చేయండి, చేయొచ్చు కదా, మీరు యాక్ట్ చేయొచ్చు కదా, అది చేయొచ్చు కదా అని. ఇంకా ఇప్పుడు చేయాలంటే అంటే ఇంకా ఇప్పుడు ఇంకా అంత అంటే ఇంట్రెస్ట్ అనేది ఏమో కానీ ఏమో ఇప్పుడు మళ్ళీ వెళ్ళి షూటింగ్స్కి వెళ్ళి పొద్దున్నే మళ్ళీ లేవడం కాదు, పొద్దున్నే వెళ్ళడము, మళ్ళీ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్యారెక్టర్ రావాలంటే వెళ్ళి అడగాలి, అడగంది ఎవరైతే ఇయ్యరు. అప్పుడేమో అడిగినా ఇవ్వలేదు. అప్పుడు మేము చాలా మందిని అడిగినాము. కానీ అప్పుడు ఏంటంటే అండి, రికమెండేషన్స్, బ్యాక్గ్రౌండ్, సపోర్టు ఇవన్నీ కంపల్సరీ ఉంటాయండి. కంపల్సరీ మీరు అనుకోవచ్చు, ఎందుకు వీడి బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు, సపోర్ట్ లేని వాళ్ళు రాలేదా అని అనుకోవచ్చు. రాలేదంటే అలా అంతకుముందు వాళ్ళు ఎంత స్ట్రగుల్ చేశారో వాళ్ళకంటే ఇంటికాంచి కొంచెమైనా సపోర్టు ఉంటే అది వేరు. అట్లా చేసిన వాళ్ళు అప్పుడు సరిగా చాలా మంది ఉన్నారు. కాకపోతే మాకున్న సిచ్యువేషన్, ఎవరి సిచ్యువేషన్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి మాకున్న సిచ్యువేషన్లో మేము అంత చేయలేకపోయినాం అనమాట అప్పుడు. ఇంకా ఇప్పుడు వచ్చే వాళ్ళు అంటే ఇంకా ఆటోమేటిక్గా మీకు తెలిసే ఉంటుంది, సోషల్ మీడియా వల్ల చాలా మంది వాళ్ళ టాలెంట్ని చూపించి వాళ్ళ టాలెంట్ని బయట పెట్టి చాలా మంది కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ లేకపోతే సోషల్ మీడియాలో ఫేమస్ అయిన వాళ్ళు ఇప్పుడు అన్ని షోస్లలో కానీ, సినిమాలలో కానీ, వెబ్ సిరీస్లలో కూడా చాలా మంది చేస్తున్నారు. ఇంకా మా అప్పుడైతే అంత లేదు కాబట్టి మేము అప్పుడు అంత చేయలేకపోయినాము. దాని తర్వాత ఇంకా రెస్పాన్సిబిలిటీ పెరగడము, రెస్పాన్సిబిలిటీ మ్యారేజ్ అవ్వడము, పిల్లలు పుట్టడము, తర్వాత ఇంకా మా ఫ్యామిలీ, దీనివల్ల మళ్ళీ వెనక్కి వెళ్ళి మనము ఉంటే షూటింగ్స్ ఉన్నప్పుడే వెళ్ళడము, మళ్ళీ డబ్బులు రావడము, ఇవన్నీ ఉంటాయి అని చెప్పేసి ఇంకా మేము స్టాప్ అయితే చేసినాం. అప్పుడు నేనైతే స్టాప్ చేసినాం. ఏమో ఇంక ఇప్పుడు మళ్ళీ వెళ్ళి నాకు క్యారెక్టర్ ఇవ్వండి, లేకపోతే ఆడిషన్స్కి వెళ్ళి, అంటే ఇప్పుడు యాక్చువల్గా మ్యాక్సిమం చాలామంది ఇప్పుడు ఆడిషన్స్ పెట్టినా కానీ 20 years to 25 years, 26 years ఆ ఇయర్స్ వాళ్ళకి ఆడిషన్స్ ఎక్కువగా ఉంటాయి. మనకి ఇప్పుడు ఏజ్ కూడా కొంచెం ఎక్కువ, కొంచెం చాలా ఎక్కువే. ఆ ఏజ్ వాళ్ళకి ఆడిషన్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు ఆడిషన్స్కి వెళ్ళి చేసి అంతా ఇంకా అంత ఇంట్రెస్ట్ లేదు. జస్ట్ ఏదైనా ఒకవేళ వాళ్ళు ఎవరన్నా మనకు తెలిసిన వాళ్ళు, లేకపోతే మనకి బాగా పరిచయం ఉన్న వాళ్ళు ఎవరైనా ఏదైనా వెబ్ సిరీస్ ఏదైనా చేస్తే అప్పుడప్పుడు వెళ్ళి వాళ్ళు అడిగితే వాళ్ళు చెయ్యండి అంటే చేసి రావడమే తప్ప మనం వెళ్ళి మళ్ళీ మనం క్యారెక్టర్స్ ఇవ్వండి అదైతే ఇప్పుడు కష్టమే. ఇంకా మెయిన్గా ఇప్పుడు ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా దీవెన, దీవెన బాబు వీళ్ళ కోసం వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా నేనైతే వాళ్ళని ఎంకరేజ్ చేస్తాను, వాళ్ళని తీసుకెళ్తాను. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా చేపిస్తాను. ఇదనమాట. అందుకనే నేను చేయట్లేదు. చాలామంది అడుగుతూ ఉంటారు, మీరు చేయొచ్చు కదా, మీరు చేయొచ్చు కదా, చేయొచ్చు కదా అని. చేసినామండి, కొన్ని కొన్ని చేసినాము. అప్పుడు అంటే పెద్ద పెద్ద డైలాగ్స్ ఏమి ఉండవు, జస్ట్ బ్యాక్గ్రౌండ్లో వాటిలో ఏదో అట్లా ఉండేది. ఆడిషన్స్ ఎప్పుడైతే ఇచ్చినానో ఇంకా అప్పుడు నాకు అలా అనేసరికి చాలా బాధేసింది. బాధేసి ఇంకా ఎందుకులే మనకి వద్దులే, సర్లే ఏదో ఒకటి కొన్ని చేసినాం కదా చాలే అనిపించింది. అందుకని చెప్పేసి నేను అంటే మీరు అనుకోవచ్చు చాలామంది ఉన్నారు కదా అట్లా చేసి, అంటే వాళ్ళకి సపోర్ట్ ఉంటుందండి. అంటే వాయిస్ సరిగా లేకపోయినా కొంతమందికి బ్యాక్గ్రౌండ్ లేకపోతే సపోర్ట్ ఏదో ఒకటి ఉంటుంది. యాక్చువల్లీ ఒక్కటి చెప్తా మీకు, మీరు నమ్మరు నిజంగా. అప్పుడు మేము షూటింగ్స్ ఇంకా మ్యారేజ్ కూడా అవ్వాలి. అప్పుడు మీ షూటింగ్స్ చేసే టైంలో యాక్చువల్గా నన్ను పెట్టి సినిమా కూడా తీస్తా అన్నారు నిజంగా. అప్పుడు వాడు హీరోగానో ఏమో తెలియదు కానీ నువ్వు సినిమాలో ఉన్నావు, నీకు మంచి క్యారెక్టర్, మెయిన్ లీడ్ క్యారెక్టర్ అని చెప్పేసి అన్నారు. నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయినా. కట్ చేస్తే ఏమైందంటే, కానీ డబ్బులు పెట్టుకోవాలి కొంచెం, అంటే మనం ప్రొడక్షన్ పెట్టుకోవాలి, ఖర్చు పెట్టుకోవాలి కదా అన్నారు. అంత పెట్టుకునే అంత స్థితిలో నేను లేను, నేను చేయలేనని చెప్పి నిజంగా చెప్పేసిన. అట్లా ఉంటుంది అనమాట. అంటే మనకి ఫైనాన్షియల్గా లేనప్పుడు, ఎవరో ఒక సపోర్ట్ లేనప్పుడు ఇంకా ఇట్లనే ఉంటుంది. కానీ ఇప్పుడున్న పొజిషన్లో చాలామంది మంచి మంచిగా చేసుకుంటున్నారు, వాళ్ళకి నిరూపించుకుంటున్నారు. అంటే మీరు అనుకోవచ్చు ఇప్పుడు మీరు కూడా చేసుకోవచ్చు కదా, ఇప్పుడు సోషల్ మీడియాలో మీరు కూడా ఏదైనా చేసి ఫేమస్ అయ్యే, ఇప్పుడు అంతా ఇంకా అంటే మరీ అంత చేసి ఇప్పుడు చేయాల్సిన పిల్లలు వచ్చారు కాబట్టి పిల్లల మీద ఫోకస్, పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని తీసుకెళ్ళడము చేయాలనేది ఉంది. ఇదనమాట.
Thank you, thank you so much. అంటే మెయిన్గా మనకి యూట్యూబ్ ఉంది, మా సబ్స్క్రైబర్స్ ఉన్నారు చాలు నాకు. వీళ్ళు చూసి వీళ్ళు బ్లెస్ చేస్తే చాలు. అలాగే మన ఇన్స్టాలో కానీ దీవెన కానీ దీవెన బాబులు కానీ మా ఉమాని మా ఫ్యామిలీస్ అందరినీ, మా రెండు ఫ్యామిలీస్ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మా రేణుకా వాళ్ళని కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. కొత్తగా శ్రీతేజ వాళ్ళు కూడా ఛానల్ పెట్టారు, వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తున్నారు. అందరికి చాలా చాలా thanks అండి. మీరందరూ ఉండగా మనకి సినిమాలలో చేయాల్సిన అవసరం ఏముంది చెప్పండి. దీనిలో చేసుకున్నా చాలు, ఇన్స్టాలో చేసుకున్నా, ఇన్స్టా రీల్స్ చేసుకున్నా, షార్ట్స్ చేసుకున్నా మీరు మంచి మంచి కామెంట్స్ పెడుతూ ఉంటారు, నాకు అదే హ్యాపీ అనిపిస్తుంది. Thank you, thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.